ఉత్తరప్రదేశ్ రాజధాని లఖ్నవూలో జరిగిన ఒక పెళ్లి వేడుకకు అనుకోని అతిథిగా చిరుతపులి వెళ్లి బెంబేలెత్తించింది. చిరుతను చూసి పెళ్లికి వచ్చిన వారు హడలిపోయారు. భయంతో పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు 4 గంటలకు పైగా కారులోనే ఉండిపోయారు. అటవీ సిబ్బంది వచ్చి చిరుతను బంధించడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
లఖ్నవూలోని బుద్ధేశ్వర్ రోడ్లోని ఎంఎం లాన్ గెస్ట్ హౌస్లో బుధవారం రాత్రి పెళ్లి వేడుక జరుగుతూ ఉండగా ఎక్కడ్నుంచో వచ్చిన ఒక చిరుతపులి లోపలికి ప్రవేశించింది. దాన్ని చూసిన పెళ్లివారు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీశారు. ఆ సమయంలో పెళ్లి కూతురు, పెళ్లికొడుకు ఫంక్షన్ హాల్లోనే ఉన్నారు. చిరుతను చూసి వారిద్దరూ పరుగున వెళ్లి కారులో కూర్చుని లాక్ చేసుకున్నారు. ఆ సమయంలో అక్కడ 204 మంది వరకు ఉన్నారు. వారు కూడా పారిపోయి దాక్కునే ప్రయత్నం చేశారు. రాత్రి 11:40 సమయంలో అందరూ పెళ్లి హడావిడిలో ఉండగా చిరుత లోపలికి వచ్చినట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. జనాలను చూసిన చిరుత భవనంలోకి వెళ్లిపోయింది. పెళ్లికి వచ్చిన వారు ఇచ్చిన సమాచారంతో పోలీసులు, అటవీ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. భవనంలో చిరుత ఎక్కడ ఉందో గుర్తించేందుకు డ్రోన్ వినియోగించారు. కొన్ని గంటల పాటు శ్రమించిన అటవీ సిబ్బంది తెల్లవారుజామున 2 గంటలకు పట్టుకున్నారు. చిరుతను పట్టుకునే సమయంలో అటవీశాఖ అధికారి ముకద్దర్ అలీ చేతికి గాయాలైనట్లు పోలీసులు తెలిపారు. చిరుతను బంధించే వరకు వధువు, వరుడు, వారి కుటుంబ సభ్యులు తమ వాహనాల్లోనే ఉండిపోయారు. చిరుతను పట్టుకునేందుకు 4.5 గంటలు పట్టిందని లక్నవూ డివిజనల్ ఫారెస్ట్ అధికారి సితాన్షు పాండే తెలిపారు. తర్వాత చిరుతను అటవీ సిబ్బంది తీసుకునే వెళ్లిపోయారు. చిరుతను పట్టుకుని తీసుకుని వెళ్లిన తర్వాత పెళ్లివారు ఊపిరి పీల్చుకున్నారు.
ठीक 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 ठीक, ओके ओके। फायर करिए, फायर करिए।
ये क्या मारा है? पंजा मारा, पंजा मारा है ना।
గాయపడిన వారికి చికిత్స చేసేందుకు వైద్యులను పోలీసులు రప్పించారు. మలిహాబాద్ ప్రాంతంలో దట్టమైన అడవి, తర్వాత మామిడి తోటలు ఉన్నాయని లక్నవూ డివిజనల్ ఫారెస్ట్ అధికారి సితాన్షు పాండే చెప్పారు. లఖీంపూర్ ఖేరీలో Dudhwa tiger reserve, Pilibhit tiger రిజర్వులు ఉన్నాయని వివరించారు. చిరుత ఎక్కడ్నుంచైనా వచ్చుండొచ్చని ఆయన అభిప్రాయపడ్డారు. అయితే ఈ ఘటనపై సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ తీవ్ర విమర్శలు గుప్పించారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వంలో పెరిగిన అవినీతి కారణంగా అడవులు ఆక్రమణకు గురవుతున్నాయని, అందుకే చిరుతపులి నగరంలోకి వచ్చిందని ఆరోపించారు. వచ్చింది చిరుత కాదు, పెద్ద పులి అని తప్పించుకునే ప్రయత్నం చేస్తారా అని ఆయన ఎక్స్లో ఎద్దేవా చేశారు.